Cell Health reboot your body omega three oil extracted from algae strong heart sharp mind healthier you.
Hello, welcome to iDream. నేను మీ భవ్య. డాక్టర్ శ్రీనివాస్ గుప్తా ఇరవై ఐదేళ్లుగా సికింద్రాబాద్ న్యూ భవన్పల్లిలో వెల్నెస్ సెంటర్ నిర్వహిస్తున్నారనమాట. ఇక్కడ ఈ వెల్నెస్ సెంటర్లో హోమ్ రెమెడీస్ అంటే న్యాచురల్గా చిట్కాలు ఉపయోగించి మనకున్న ఆరోగ్య సమస్యలన్నీ తీర్చేవారనమాట. అటువంటి టాప్ మోస్ట్ డాక్టర్ ఇప్పుడు మన ముందున్నారు. సార్ని అడిగి ఈసారి kidney గురించి, దాని సమస్యలన్నీ తీర్చడానికి గురించి చాలా డీప్గా చాలా న్యాచురల్ రెమెడీస్ చెప్పబోతున్నారనమాట. సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి.
సార్, మీరు చెప్పే చిట్కాలు విన్న తర్వాత మా ప్రేక్షకులు కానీ చాలామంది మెయిల్స్ రావడం జరుగుతుంది, ప్రత్యేకంగా కాల్స్ కూడా చేసి అడుగుతున్నారు.
హ్మ్.
మీరు ఇంతకుముందు kidney గురించి కొన్ని ఎపిసోడ్స్గా చెప్పారు, కానీ ఇప్పుడు కొంచెం డీటెయిల్డ్గా చాలామంది ఇబ్బంది పడుతున్నారు కదా, కొంతమంది నలభై ఏళ్ళ వాళ్ళు ఉన్నారు, చిన్న ఏజ్ నుంచి కూడా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళకి మీరు ఈసారి ఇచ్చే హోమ్ రెమెడీస్ కానీ న్యాచురల్ చిట్కాలు ఏంటి సార్? సార్, దానికన్నా ముందు ఇంత పేరు వచ్చినటువంటి మీ వెల్నెస్ సెంటర్ గురించి, అక్కడ ఎటువంటి సేవలు కూడా ఇస్తారో ఒక్కసారి చెప్పగలరా?
ఒక హ్మ్. ఆహ్, చూడమ్మా, ప్రేక్షకులకు నమస్తే అండి. మా ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ సెంటర్‌లో వరల్డ్‌లో ఉన్న నేచురల్ ట్రీట్మెంట్స్ అన్నీ ఒక దగ్గర పెట్టాము.
వావ్!
ఇక్కడ ఆయుర్వేదిక్ డాక్టర్ ఉంటారు, హోమియోపతిక్ డాక్టర్ ఉంటాడు, నేచురోపతి డాక్టర్ ఉంటారు, ఆకుప్రెషర్, ఆకుప్రెంచర్, లీచ్, సింగి, కైరో, వరల్డ్‌లో ఉన్న నేచురల్ ట్రీట్మెంట్స్ అన్నీ ఒక దగ్గర పెట్టాం. సో ఆల్మోస్ట్ మా దగ్గర హండ్రెడ్ ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు.
ఓకే.
సో చాలా వరకు ఈ ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ వల్ల రిజల్ట్ ఈజీగా ఉంటుంది. సపోజ్ ఒకరు ఆయుర్వేదిక్ మందు తీసుకోవాలనుకుంటారు, ఒకరు హోమియోపతిక్.
ఓకే.
మేము అన్ ఒక పేషెంట్ వచ్చారనుకోండి, అందరు డాక్టర్లు చూసి ఎగ్జామ్ చేసేసి అతనికి ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ చేస్తాం. ఏ ట్రీట్మెంట్ అయితే బెస్ట్ ఉందో దానికి మేము హెల్ప్ చేస్తాం.
ఓకే.
ఈ మధ్యలో మాకు ఆల్మోస్ట్ ఒక one one and half year నుంచి చిన్న వయసు వాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు kidney ఫెయిల్యూర్తో వస్తున్నారు, డయాలసిస్తో వస్తున్నారు. డాక్టర్ గారు మా బాబుకు ఇరవై సంవత్సరాలండి, kidney ట్రాన్స్ప్లాంట్ చేయమన్నారు, ఏమైనా మార్గం ఉందా అని వస్తున్నారు.
అవును.
సో నేను ఒకటే మన ప్రేక్షకులకు చెప్పేది అంటే, kidney డయాలసిస్ కన్నా ముందే మా దగ్గరికి వచ్చారనుకోండి, ఛాన్సెస్ కొంచెం బ్రైట్గా ఉంటుంది, తొందరగా హెల్ప్ చేయొచ్చు. ఒకసారి డయాలసిస్ అయిన తర్వాత కూడా హెల్ప్ చేస్తున్నాము, కొంచెం స్లో అవుతుంది.
అవును.
ఉమ్. మీరు అడిగారు కాబట్టి ప్రేక్షకులకు ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆ రూట్ కాజ్ ఏందో చూసుకోవాలి.
అవును. అవును సార్. ఇక్కడ
కిడ్నీస్ ఏం ప్రాబ్లం ఉందో, ఆ షుగర్ వల్ల kidney ప్రాబ్లం వస్తుంది, ఆ tablets, pain killers, migraine tablets చాలామంది అలా వాడుతూనే ఉంటారు, దానివల్ల కూడా kidney ఎఫెక్ట్ అవుతుంది. కొంచెం లాంగ్ టర్మ్ మెడిసిన్స్ వల్ల కూడా వస్తుంది.
ఇవన్నీ చాలా కారణాలు ఉన్నాయి కిడ్నీకి హై.
హ్మ్. అవును.
అవన్నిటితో పాటు మన నేను కొన్ని ప్రికాషన్స్ చెప్తున్నానండి.
ఓకే.
కొన్ని హోమ్ రెమెడీస్ కూడా మన ప్రేక్షకులకు చెప్తున్నాను.
హ్మ్.
మేము ఒక వన్ లీటర్ డికాక్షన్ చేసుకోమంటున్నాం మా ప్రేక్షకులందరికీ. మేము ఆల్మోస్ట్ వందల మందికి ఇచ్చాము. మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. మీరు ఇంట్లో ప్రతి ఊర్లో దొరుకుతుంది ఇది, మా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు.
అవునవును. అవును.
ఫస్ట్ ఐటమ్ వచ్చేసేది గోక్రు అంటారు దీన్ని. దీన్ని పల్ ఊర్లలో పల్లేరుకాయ అంటారు.
ఓకే. హ్మ్.
ఇది రాంబాణం లాగా పనిచేస్తుంది మన kidney failure పేషెంట్స్కు, హై క్రియాటిన్ పేషెంట్స్కు. మేము దీని ఫార్ములా ఏంటంటే మూడు చెంచాలు గోకురు, రెండు చెంచాలు ఇది హర్బ్, ఒక చెంచా ధనియాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా సోంఫ్.
హుహు.
ఇవన్నీ ఐదు ఐటమ్స్ నైట్ ఒక లీటర్ వాటర్లో సోక్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
సోక్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని ఒక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో బాయిల్ చేయాలి.
హ్మ్.
బాయిల్ చేసి ఫిల్టర్ చేసేసి ఒక స్టీల్ బాటిల్లో పోసేసి మేము దినమంతా every half an hour two sips, every half an hour two sips తాగమంటున్నాము. So continuously it is working on kidneys. Kidney regenerate అవుతుంది. ఏదైతే డ్యామేజ్ అయిందో అది కూడా రిపేర్ అయిపోతుంది. ప్లస్ ఇంకోటి kidney పేషెంట్స్ ఏంటంటే one litre one and half litre water తాగుతారు. ఇది దినమంతా ఈ వాటర్ తాగిన తర్వాత ఇంకా నార్మల్ వాటర్ తాగాల్సిన అవసరం లేదు వాళ్ళకు.
హ్మ్.
మళ్ళీ నైట్ ప్రిపేర్ చేసి morning. So every one hour one hour two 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 sips.
okay.
So దీనివల్ల చాలా పేషెంట్స్లో మేము అబ్జర్వ్ చేసాము, క్రియాటినిన్ తగ్గుతుంది.
హుహు. ఓకే. అంటే చాలా మంది, అవును సార్, నిజంగానే. మాకు కూడా మెయిల్స్ వచ్చాయి. అందులో kidney డయాలిసిస్‌కి కానీ, లేకపోతే క్రియాటిన్ తగ్గించుకోవడం దీని వల్లనే ఎక్కువొస్తుంది కదా! దీనికి సొల్యూషన్‌కి ఇది ఉపయోగపడుతుందంటారా?
ఇది అంటే మాతోన kidney తగ్గి డయాలిసిస్ లేకుండా క్రియాటినిన్ తగ్గడానికి ఒక యాభై మార్గాలు ఉన్నాయి.
హ్మ్.
ఇది ఒకటే మార్గం.
హ్మ్. హ్మ్.
నేను మిగతా మార్గాలు కూడా నేను ప్రేక్షకులకు చెప్తున్నానండి.
హ్మ్. హ్మ్.
Okay, I will tell you.
Okay sir. Sir ఇప్పుడు క్రియాటిన్ తగ్గించుకోవడానికి ఒక చిట్కా అయితే చెప్పారు. ఇంకా ఏమన్నా చిట్కాలు ఇంట్లోనే చేసుకునేటట్టు కుదురుతాయంటారా?
అవునమ్మా, చాలా ఈజీ. మేము చాలా మందికి వేల మందికి చెప్పాను. ఇది ప్రతి ఇంట్లో ఏండ్ల నుంచి వాడతారు, మీరు కొనాల్సిన అవసరం లేదు.
ఓకే.
దీనికి వంట సోడా అంటారు, బేకింగ్ సోడా అంటారు.
అవునవును. <chuckles>
ఇది జస్ట్ ఒక ఇది ఎలా తీసుకోవాలంటే ఒక one fourth glass half cup of half cup of వాటర్లో హాఫ్ స్పూన్ పౌడర్ వేసేసి మెల్లమెల్లగా డ్రింక్ చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
స్లోగా సిప్ బై సిప్, మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి తీసుకోవడం వల్ల మేము చాలామంది పేషెంట్స్ చూసాము.
హ్మ్. ఓకే. హ్మ్.
క్రియాటిన్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లోనే వాళ్ళకు క్రియాటిన్ ఒకటేసారి ఫాస్ట్గా తగ్గదు, పాయింట్ పాయింట్స్ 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 మెల్లమెల్ల తగ్గుతుంది.
తగ్ మెల్లగా తగ్గు సార్ ఇక్కడ చిన్న సందేహం, తిన్న తర్వాత తినక ముందు వేసుకోవచ్చంటారు తాగడం.
ఇది బెటర్ ఏంటంటే తిన్న తర్వాత టూ అవర్స్ తర్వాత వాడితే బెటరు.
ఓకే. హ్మ్.
ఒక హాఫ్ కప్ వాటర్లో హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా తీసేసుకొని మంచి మిక్స్ చేసేసి ఒకటేసారి తాగొద్దు, కూర్చొని sip by sip sip by స్లోగా స్లోగా తాగడం వల్ల మన kidney function కూడా పెరుగు.
హ్మ్. ఓకే. హ్మ్.
మెయిన్లీ బేకింగ్ సోడా ఏం చేస్తుందంటే మనం ఇంట్లో వాడతాం, చాలా వరకు వాడతారు.
హ్మ్.
ఇదేంటంటే బాడీని ఆల్కలైన్ చేస్తుంది, యాసిడిక్ నుంచి ఆల్కలైన్ చేసేస్తుంది.
హ్మ్.
బాడీని అంతా రీకండిషనింగ్ చేస్తుంది, సర్వీసింగ్ చేసేస్తుంది.
హ్మ్.
It has got hundreds of benefits ఉన్నాయి బేకింగ్ సోడా తీసుకోవడం వల్ల.
హ్మ్.
Not only your kidney, మేము బెంగళూరులో వాళ్ళు రీసెర్చ్ చేశారు నారాయణ హృదయాలయ వాళ్ళు.
హ్మ్.
ఈ baking soda morning half spoon, nights half spoon తీసుకోవడం వల్ల ట్వంటీ డేస్లో ఈవెన్ షుగర్ కూడా కంట్రోల్ అయిపోతుంది.
ఓహో!
చాలా మంచి రిజల్ట్స్ ఉంది. దీనివల్ల సైడ్ ఒక ఫిఫ్టీన్ డేస్ తీసుకుంటే మాకు రిజల్ట్ తెలిసిపోతుంది.
మంచిది.
ఎవరైతే ఇన్సులిన్ తీసుకుంటున్నారో insulin percentage maximum seventy percent తగ్గించుకోవచ్చు.
సార్ దీనివల్ల ఇంకో డౌట్ వచ్చే అవకాశం ఉంటుంది.
జస్ట్ వంట సోడా అంతే.
గ్యాస్ ఏమన్నా ఫామ్ అవుతుందా? ఏం పర్ హుహు.
ఏం కాదు, గ్యాస్ తగ్గుతుంది ఇంకా. ఈ గ్యాస్ కూడా దానివల్ల.
అందరికి ఒక అపోహ ఉండిపోయింది బేకింగ్ సోడా గ్యాస్.
అవును అవును ఇది ఇంటి మామూలుగా మీరు బజ్జీలలో మిర్చీలలో అంతా వాడతారు, దీనివల్ల ఇంకా గ్యాస్ తగ్గుతుంది కూడా.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఓకే,
అవునవును సార్. సార్ ఇప్పుడు మరో చిట్కా కూడా క్రియాటిన్ తగ్గించడానికే కదా?
అవునమ్మా, ఇది చాలా మేము వందల సమ ఏళ్ళ నుంచి ట్రై చేసాము. పూర్వకాలం కూడా ఇది ట్రై చేశారు. ఇది ఏం లేదు, సింపుల్.
హ్మ్.
మన ఇన్ ఇంటి దగ్గర ఉండేది వేప ఆకులు ఒక మూడు, వేపాకులు ఐదు, రావి ఆకులు ఒక మూడో నాలుగు నీళ్ళలో వేసి మసలపెట్టి తాగొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు అంటే దాన్ని డికాక్షన్ కూడా గ్రైండర్లో వేసి ముందు బాయిల్ చేసుకొని తాగండి ఒక వన్ వీక్ టెన్ డేస్.
అవునా? హ్మ్. హ్మ్.
తర్వాత మే మా సెంటర్లో అయితే వాటర్ వాటర్ పోసి గ్రైండ్ చేసేసి ఇస్తాము. ఒక కప్పు మార్నింగ్, ఒక కప్పు ఈవినింగ్.
ఓకే. ఓకే. హ్మ్.
ఒక టూ మంత్స్లో క్రియాటినిన్ ఒట్టి ఇది. కొంతమంది పేషెంట్స్ ఏం చేస్తారు, మా దగ్గర ట్రీట్మెంట్కి రాలేదు, మా లెక్చర్స్ అనేసి ఈ రెండే వాడారు.
హ్మ్. హ్మ్.
దీనివల్ల చాలా రిజల్ట్స్ ఉన్నాయి. క్రియాటినిన్ తగ్గుతుంది, kidney function improvement improve అవుతుంది.
సూపర్. సూపర్.
మనం డబ్బులు కూడా పెట్టాల్సిన అవసరం లేదు.
అవును. అసలు ఇంటి దగ్గర కనిపించిన చెట్టుని తెంపుకొని కూడా వాడొచ్చు.
సేమ్ ఇంటి ఇంటి దగ్గర అవును. ప్లస్ ఇంకోటి ఏందమ్మా అంటే మేము ఈ మధ్యలో రీసెర్చ్ ఒక వన్ మంత్ నుంచి రీసెర్చ్ చేసాము.
హ్మ్.
వేపాకులు ఒక ఒక హండ్రెడ్ ప్లస్ ఈ రావి ఆకులు ఒక హండ్రెడ్ పీసెస్ ప్లస్ ఒక నా ఐదారు కాకరకాయలు, పచ్చి పసుపు అవన్నీ గ్రైండ్ చేసేసి ఒక చిన్న ప్లేట్లో పెట్టేసి కాలుతోన బాగా నిలబడాలి, ఆ పేస్ట్తోన బాగా ప్రెస్ చేసేయాలి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
మెల్లమెల్లగా ఒక ఇరవై నిమిషాలలో ఆ వేపాకు స్మెల్ మన నోట్లో వస్తుంది.
హ్మ్.
అప్పుడు తగ్గించి బాడీ అంతా డీటాక్స్ అవుతుంది.
ఓకే.
నేను మళ్ళీ ప్రేక్షకులకు వాసన కాదు, ఇవన్నీ పేస్ట్ చేయాలి.
అంటే కేవలం ఆ వాసనతోటి డి ఆ! ఓకే. ఓకే.
రావి ఆకులు, వేపాకులు, కాకరకాయ ప్లస్ పచ్చి గ్రైండ్ చేసి ఒక చిన్న ప్లేట్లో పోసి మన కాళ్ళు పెట్టాలి.
హ్మ్. ఓకే. ఓకే.
కాళ్ళు పెట్టేసి ఇలా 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 ప్రెస్ ఇలా ఇలా అనుకుంటా అలా అనుకుంటా అలా ప్లేట్లోనే ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్లో ఆ చేదు అనేది మెల్లమెల్లగా డిటాక్స్ అయ్యి మన మన మనకు నోట్లోకి వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ఎప్పుడైతే నోట్లో కొంతమందికి అరగంటలో వస్తుంది, నోట్లో వస్తుంది, అర కొంతమంది అరగంటలో వస్తుంది, కొంతమందికి నలభై నిమిషాల్లో వస్తుంది.
ఓకే. కాలుతో అలా అనడం వల్ల మనకి నోటి దాకా వచ్చి తగ్గు
మన బాడీ అంతా డిటాక్స్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఇది అట్లీస్ట్ కొంతమంది రోజు కూడా చేస్తున్నారు. దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు, ఓన్లీ కాళ్ళతోన
ఒక్కసారి రిపీట్ సార్ మనము వేపాకులు, రావి ఆకులు, పచ్చి పసుపు,
కొంచెం పచ్చి పసుపు కూడా, కాకరకాయలు అన్ని గ్రైండ్ చేయాలి మంచిగా పేస్ట్ చేసి ఒక చిన్న స్టీల్ ప్లేట్ ఏదైనా ప్లేట్ లో పోసేసి కూర్చొని కాలు నిలబడవచ్చు, లేకపోతే నిలబడి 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 కొంచెం కాలు ఎలా అనొచ్చు. ఎవరైతే నిలబడలేని వచ్చి మన టేబుల్ కింద మన టీవీ చూసేటప్పుడు ఎప్పుడో బిజీ ఉన్న వాళ్ళు ఇలా ఇలా జస్ట్ అలా అనడం వల్ల స్లోగా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్లో ఆ వేప స్మెల్ అనేది మన బాడీ డిటాక్స్ అయ్యి నోట్లోకి వచ్చేస్తుంది.
kidney అన్న వాళ్ళనే కాకుండా హెల్తీగా ఉండడానికి ఎవరైనా
ఎవరైనా కూడా చేయొచ్చు. ఏముంది, ప్రాబ్లం ఉన్న వాళ్ళు రెగ్యులర్గా చేయండి, ప్రాబ్లం లేని వాళ్ళు అట్లీస్ట్ వారంకి ఒకసారి. ఇది నథింగ్, మనం ఇంటర్నల్గా ఏం తీసుకోవడం లేదు. We can try, we can మీకు రిజల్ట్ తెలిసిపోతుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే కొంతమందికి అరగంటలో చేదు స్మెల్ వస్తుంది, ఒకరికి వన్ అవర్లో వస్తుంది. ఇంటర్నల్గా తీసుకోవడం లేదు కాబట్టి మేము మా సెంటర్లో అన్ని ఆల్టర్నేట్ ట్రీట్మెంట్స్ అన్ని ట్రై చేస్తాము.
ఓకే, సార్ ఇప్పుడు ఇది కూడా క్రియాటిన్ తగ్గడానికేనా సార్?
అవునమ్మా, ఇది kidney function.
నాకు తెలిసి బహుశా మీరు ఇంత సింపుల్ గా ఇంట్లో చాలా ఈజీగా దొరికేవి మంచి రెమెడీస్ చెప్తున్నారు కాబట్టి మాకు అన్ని మెయిల్స్ కాల్స్ వస్తున్నట్టున్నాయి. సో ఈ కొత్తిమీర తోటి ఎలా తగ్గించవచ్చు సార్?
అవునమ్మా, కొత్తిమీర మనం ఇంట్లో మనం పోరం పోరింపులో వాడతాం. అదే ఆ ఫంక్షన్ ఏంటంటే అది ఫ్లేవర్ వస్తుంది. మేమేం చేస్తున్నాం, దీన్ని గ్రైండ్ చేసి చట్నీ చేసుకోమంటున్నాము. కొత్తిమీర తన రోటీలో రోడ్ మేము బార్లీ రోటీ రికమెండ్ చేస్తాము. ఆ బార్లీ రోటీలో కూడా అలానే లీఫ్ కలుపుకోమంటున్నాను. అది కూడా చేతకాని వాళ్ళు కొత్తిమీర నోట్లోనే గ్రైండ్ చేసుకోవచ్చు. కొత్తిమీర తీసేసుకొని నోట్లో నమిలి కూడా తీసి తినొచ్చు. ఎలా తీసుకున్నా కానీ కొత్తిమీర is very good for the kidney function improvement అవుతుంది. చాలా మందికి మేము టీ తాగే వాళ్ళకి మేము ఏం రికమెండ్ చేస్తున్నామంటే ఒక బంచ్ కొత్తిమీర వాటర్లో వేసి బాయిల్ చేసి టీ డికాక్షన్ లాగా కూడా తాగమంటున్నాం. ఈజీ కదా,
ఇది చాలా ఫస్ట్ టైం వింటున్న చిట్కా
ఇన్స్టెడ్ ఆఫ్ ఇంకోటి అంటే దీనివల్ల మన థైరాయిడ్ ఫంక్షన్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. Not only kidney, so many other benefits also there, and it is very very effective also and very easy. ప్రతి ఇంట్లో ఉంటుంది ఇది.
వద్దన్నా తీసుకుంటారు, ఖచ్చితంగా ఉంటుంది అది. సో ఈజీగా అవుతుంది.
ఈజీ. Thank you
sir. ఇప్పుడు ఇది కూడా క్రియాటిన్ తగ్గించడానికి.
క్రియాటిన్ ప్లస్ బీపీ అమ్మ. మెయిన్గా ఏంటంటే ఇండియాలో చాలా మంది బీపీ పేషెంట్స్ టాబ్లెట్స్ వాడుతుంటారు. రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళు వాడుతూనే ఉంటారు. రెండు మూడు వాడుతూనే అవన్నీ ఎంత టాబ్లెట్స్ అదే ఆ టాబ్లెట్స్ అన్ని kidney నుంచి పాస్ అయిపోతాయి.
కూడా ఇంకా స్టిల్ వాడుతూనే
సో కాబట్టి స్లోగా స్లోగా సపోజ్ సపోజ్ రోజుకు రెండు వేసుకున్నారు అనుకోండి, మంత్లీ సిక్స్టీ టాబ్లెట్స్, ఇయర్లీ ఎన్ని అయిపోతాయి చెప్పండి? సిక్స్టీ ఇంటూ ట్వెల్వ్, అట్లా ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఎన్ని టాబ్లెట్స్ బాడీకి వెళ్ళిపోతాయి. దానివల్లనే kidney స్లోగా స్లోగా డ్యామేజ్ అయిపోతుంది. ఇది ఏంటంటే అమ్మా, ఇది బీపీ గురించి మేము చాలా పేషెంట్స్కు ట్రై చేసాము. ఇది జస్ట్ ప్రతి ఒక్కరికి తెలుసు, ఇది కరేపాకు అంటారు, కరిపత్తా. జస్ట్ ఒక బంచ్ కరేపాకు ఒక ఒక గ్లాస్ నీళ్ళలో వేసి బాగా మసలబెట్టేసి ఒక గ్లాస్ నీళ్ళు సగం కావాలి. సగం అయిన తర్వాత ఉదయం సాయంకాలం టీ కాఫీ మానేసి తీసుకోవడం వల్ల ఒక టెన్ డేస్లోనే బీపీ బీపీ కొంచెం చాలా వరకు ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ తగ్గుతుంది. మీరు ట్రై చేయండి. ఇది తగ్గిన తర్వాత మీ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళే మీ బీపీ టాబ్లెట్ తగ్గించేసేస్తారు. Easy availability also and good flavour also.
సేమ్ టైం దీనిలో ఓన్లీ కరే పుదీనా ఆల్సో పుదీనా also very very good for the stomach. Indigestion పనిచేస్తుంది, స్టమక్ పనిచేస్తుంది, ఇండైరెక్ట్లీ బాడీని డీటాక్స్ చేస్తుంది.
అవును.
ఇది కూడా జస్ట్ బంచ్ లీవ్స్ తీసుకొని వాటర్లో వేసేసి బాయిల్ చేయడం వల్ల బాడీ డీటాక్స్ అవుతుంది.
ఓకే, సూపర్ సూపర్ సార్. ఈ చిట్కాల వల్ల బెనిఫిట్ ఏంటి అని అంటే మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు మనకి.
అది అదే ఇది జనరల్గా మనం మొక్క బుట్ట తినేసేసి ఈ జుట్టు అనేది పడేసేస్తాం.
అవును సార్.
మేము చాలా రీసెర్చ్ చేసాము, చాలా స్కిన్ ప్రాబ్లమ్స్కు, చాలా రోగాలకు ఇది పనిచేస్తుంది.
అవునా?
ఒక ఫిఫ్టీ గ్రామ్స్ జుట్టు తీసేసుకొని వాటర్లో బాగా బాయిల్ చేసేసి one glass water should become half glass and drink sip by sip sip by sip తీసుకోవడం వల్ల వన్ వీక్ టెన్ డేస్ లోపలనే మనకు చాలా వరకు kidney functions పెరుగుతున్నాయి.
ఓకే.
Skin problem, not only kidney, it detox చేస్తుంది బాడీని.
ఓకే. ఓకే.
దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ లేదు. చాలామంది సాయంకాలం ఈ సీజన్లో, మక్కబుట్ట సీజన్లో టీ బదులు ఈ ఈ ఈ జుట్టు మక్కబుట్ట కార్న్ సిల్క్ అంటారు, ఇది ఇది తీసుకోవడం వల్ల బాడీ డీటాక్స్ అవుతుంది.
ఇది తీసుకుంటే బాగుంటుంది. అవునవును.
మనం పడేసేసాం, చెత్తకుండీలో పడేసేసాం, దాని బదులు you can try and very effective also.
అవునవును సార్.
ఓకేమ్మా,
ఇటువంటివి ఇవన్నీ లిక్విడ్ తీసుకుంటున్నప్పుడు కొందరికి డైరెక్ట్ తీసుకోలేరు, తేనె ఇవి అలవాటు ఉంటాయి, వేసుకోవచ్చు అంటారా?
అవసరం లేదు, ప్రిఫరబుల్లీ అవసరం లేదు.
లేదు డైరెక్ట్ తీసు
ఒకవేళ అవసరం అనిపిస్తే ఒక డ్రాప్ లెమన్ వేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ప్రిఫరబుల్లీ అవాయిడ్ చేస్తే మంచిది.
సార్, ఇప్పటి వరకు క్రియాటిన్ తగ్గించడానికి ఇంట్లో చిట్కాలు చాలా సింపుల్గా చాలా బాగా చెప్పారు. ఇప్ ఇంకా ఎక్కువగా చాలా మంది ఇండియా వైడ్గా అడుగుతున్నారు ఏంటంటే నేషనల్ వైడ్గా ఫార్టీ ఇయర్స్ వాళ్ళందరూ వీళ్ళ ఏజ్ వాళ్ళకి kidney డయాలసిస్ లేదా kidney ట్రాన్స్ప్లాంటేషనే చేయాలని అంటున్నారు డాక్టర్స్. మరి అదే ఒకటే సోర్స్ ఉందా ఏదన్నా సొల్యూషన్కి, లేకపోతే మీ చిట్కాల ద్వారా ఇంకేదన్నా సొల్యూషన్ ఉందా అని అడుగుతున్నారు. దీనికి మీరు ఏం చెప్తారు సార్?
అవునమ్మా, ఇవన్నీ నేను చెప్పిన చిట్కాలన్నీ చాలా హెల్ప్ చేస్తాయి. ప్లస్ మేము మా వెల్నెస్ సెంటర్లో మేము ఒక ట్వంటీ ట్రీట్మెంట్ చేస్తున్నాము. సో నేషనల్ డయాలసిస్ మాతోన రీసెంట్గా ఒక మిషన్ ఇన్స్టాల్ చేసేసాము.
ఓకే.
అది ఆ మిషన్లో కూర్చుంటే బాడీలోకి వెళ్ళి అంతా చెమట వస్తుంది.
ఓకే. ఓకే.
సో ఏంటంటే ఈ kidney పేషెంట్స్ ఏంటంటే ఎక్కువ నడవలేరు, ఎక్సర్సైజ్ చేయొద్దు, జస్ట్ ఒక మిషన్లో కూర్చోవాలంతే. కూర్చుంటే బాడీలోకి వెళ్ళి మొత్తం చెమటంతా పోతుంది. ఆ చెమటతో పాటు మన టాక్సిన్స్, యూరియా, క్రియాటిన్ కూడా తగ్గుతుంది.
Okay. Okay.
Plus kidney pack ఇస్తాము, kidney థెరపీ చేస్తాము, kidney మసాజ్ చేస్తాము. మాతో ఒక టబ్ బాత్ ఉంది, ఫార్టీ డిగ్రీస్ టెంపరేచర్లో kidney పేషెంట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అరగంట కూర్చోబెడతాం, దానివల్ల టాక్సిన్స్ వెళ్ళిపోతాయి. ప్లస్ మనకి ఏదైనా నొప్పులు అనుకోండి, వేడి నీళ్ళతో బ్యాక్తో కాపుకుంటాం.
Okay.
సో మేము కిడ్నీని ఎలా ఫోమెంటేషన్ చేయాలో, ఆ kidney సెల్స్ ఏదైతే పనిచేయడం లేదో దాన్ని రిజునివేట్ చేయడానికి నేను ఒకటి ఈజీగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుందమ్మా.
అవునవును. Okay sir.
దీనిలో హాట్ వాటర్ పోయాలి, దీనిలో కోల్డ్ వాటర్ పోయాలి.
Okay. Okay.
Hot water, cold water.
Cold water.
Just hot water ఏమో బ్యాక్, ఓకే, కోల్డ్ వాటర్దేమో ఫ్రంట్
ఓకే, అందులో వాటర్ నింపి, అంటే హాట్ వాటర్ వేడి చేసి ఆ బ్యాక్ దాంట్లో పౌచ్ లో పోయాల్సి ఉంటుంది.
పోయాలి, అంతే. ఇదేమో హాట్ వాటర్, ఇదేమో చల్ వాటర్. దీని దీని వెంబడి మేము రెండు మేము ఇస్తున్నాం. మేము స్పెషల్గా దాన్ని డిజైన్ చేసాం, kidney పేషెంట్స్కి ఇది Design చేసాం.
Okay okay okay.
ఇది జస్ట్ నార్మల్ కాటన్ క్లాత్ అమ్మా. ఇది ఏంటంటే ఇది వాటర్లో నాన్పాలి. ఇది first before put before time normal వాటర్లో నాన్ పేసేయాలి.
Okay, normal వాటరేనా sir?
నాన్ పేసేసేసి దీన్ని ఇలా దీన్ని ఇలా చుట్టుకోవాలి.
మొత్తం క్లాత్ని చుట్టూ చుట్టాలి.
మొత్తం క్లాత్ అంతా ఇది వెట్ క్లాత్, జస్ట్ వాటర్లో నానాలి. నానబెట్టిన తర్వాత మొత్తం kidney మొత్తం ఆ ప్యాక్ చుట్టూ, దాని తర్వాత ఇది బ్లాంకెట్ క్లాత్ అనమాట.
నానాలి.
ఇది బెల్ట్ లాక్ ఇది ఇలా ఉంటుంది.
ఓకే, బెల్ట్ లాగా. ఓకే,
ఇది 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 ఏం చేస్తామంటే తర్వాత దీన్ని ఇదేమో ఫస్ట్ వెనకనేమో హాట్, ముందరనేమో కోల్డ్, మళ్ళీ మళ్ళీ
ముందేమో కోల్డ్, మళ్ళీ క్లాత్ ఏమో నార్మల్ వాటర్తో వెట్ చేయాలి. వెట్ చేసి చుట్టూ.
వెట్ చేయాలి. దాని తర్వాత బ్లాంకెట్ క్లాత్ దీన్ని ఇలా ఇలా రోల్ చేయాలి. ఇలా ఇలా రోల్ చేసి మేము పేషెంట్స్కు అలా వన్ అవర్ పెట్టుకోమంటున్నాం.
ఓకే ఓకే
Just one hour TV చూడొచ్చు, బయటకు వెళ్ళొచ్చు, గార్డెన్లో చేసుకోవచ్చు, ఎనీ వర్క్ చేసుకోవచ్చు.
okay okay.
ఇలా ఉండడం వల్ల ఆ kidney అనేది regenerate, back side hot, front cold, మళ్ళీ కోల్డ్, మళ్ళీ హాట్, ఇవన్నీ ఏమంటే ఈజీ.
Time pass.
ఇవన్నీ న్యాచురల్ థెరపీస్. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు.
అవునవును అవును.
మేము డిజైన్ చేసాము. దానివల్ల kidney ఫోమెంటేషన్ అయిపోతుంది, kidney రిజునవేట్ అయిపోతుంది. మేము ఏం చేస్తామంటే kidney failure వాళ్ళకు ఒక చాలా రకాల ట్రీట్మెంట్ చేస్తాం. ఒక నలభై రకాల ట్రీట్మెంట్ చేస్తాం. వన్ ఆఫ్ the treatments అన్ని natural treatment, it doesn't have any side effects and very easy also.
okay okay. అవునవును sir, exactly. Easy కూడా ఉంది, ఎక్కువ లో నార్మల్ కాస్ట్, లో కాస్ట్లో కూడా అయిపోతుంది మనకి.
మా దగ్గర ఒకసారి మేము డిజైన్ is doesn't కాస్ట్. ఒకసారి మా దగ్గర తీసుకున్నారు, డజంట్ కాస్ట్ మచ్ ఆల్సో.
అవునవును
జనరల్గా ఈ హాట్ వాటర్ బ్యాగ్స్ ప్రతి ఇంట్లో ఉంటాయి.
అవునవును
ఓన్లీ వాళ్ళు మా దగ్గర వచ్చి ఇది ఒక్కటి కొనుక్కోవాలి. ఈ బట్ట కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో కాటన్ బట్ట ఉంటుంది.
ఉంటుంది.
జస్ట్ ఇది కొనుక్కోవాలంతే.
బెల్ట్ తీసుకోవాలి. అవును
ఇది ఒక్కటి తీసేసుకొని కట్టేసేసేసి ఒక వన్ అవర్ తర్వాత తీసేసేయచ్చు.
అవును.
We are recommending morning one hour and evening one hour.
Okay,
The results are there very very effective.
super sir, super sir.
Thank you.
ఇప్పటి వరకు kidney పేషెంట్స్ అందరూ ట్రీట్మెంట్ కోసమని ఇంటి చిట్కాలను అది బయట వాడే మందులలాగా చెప్పారు. కానీ వాళ్ళు తినే ఆహారాలు ఎలా ఉంటే బాగుంటుంది, వాళ్ళకి యూజ్ అవుతుంది అంటారు సార్?
జనరల్గా మా మా వెల్నెస్ సెంటర్లో మేము చాలా రీసెర్చ్ చేసాము. kidney పేషెంట్స్కి ఏమి ఇయ్యం మేము, ఓన్లీ ఒక నెల నెల వరకు బార్లీనే ఇస్తాం.
Okay okay.
జనరల్గా బార్లీ వాటర్లో నానబెట్టేసి డయాలిసిస్ చాలామంది వాటర్ తాగుతారు. మేమంటే బార్లీ పిం బార్లీ గింజలతోన, మీరు కూడా బార్లీ గింజలతోన పొడి చేసేసుకొని పిండి చేసుకొని దాంతో రొట్టె చేసేసుకోవచ్చు. లేదంటే మొత్తం రెడీమేడ్ కూడా అవైలబుల్ ఉంటుంది. జోవార్ బార్లీ, లేదా బార్లీతో రవ్వ, బార్లీ రవ్వ కూడా ఉంటుంది మా దగ్గర. బార్లీ రవ్వతో ఉప్మా చేసేసుకోవచ్చు, రైస్ లాగా కుక్ చేసేసుకోవచ్చు. వన్ మంత్ వరకు వన్ మంత్ వరకు we don't give rice or millets, ambali, barnyard millets కానీ, కోడో మిల్లెట్స్ కానీ, లిటిల్ మిల్లెట్స్ కానీ అలా అంబలి లాగా చేసుకోమని తాగమంటున్నాము.
Okay okay.
దానికి వెరీ వెరీ ఎఫెక్టివ్. మేము రైస్ chapati అన్నీ మానేసేసి we give one month only barley.
Okay okay sir, ఇప్పటి వరకు చిట్కాలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. నాకు తెలిసి ఇంకా ఎక్కువ కాల్స్ మెయిల్స్ వస్తుంటే ఇంకా ఏమైనా చిట్కాలు ఉన్నాయా సార్ కిడ్నీకి కానీ హెల్తీగా ఉండడానికి?
జనరల్గా ఇది దీన్ని బనానా స్టెమ్ అంటారు ఇంగ్లీష్లో, దీన్ని అరటి దూట అంటారు దీన్ని.
ఓకే. ఓకే. ఓకే.
జస్ట్ దీన్ని గ్రైండ్ చేసేసుకొని దీన్ని జ్యూస్ కావడం వల్ల kidney ఫంక్షన్స్ చాలా పెరుగుతున్నాయి.
ఓకే. నేరుగా గ్రైండ్ చేసేసి ఫిల్టర్ చేసి తాగాలా సార్?
నే గ్రైండ్ చేసి ఫిల్టర్ చేసి జ్యూస్ తాగవచ్చు.
హ్మ్.
లేదంటే దీన్ని కర్రీ, చాలామంది దీన్ని కర్రీ కూడా చేసుకుంటారు. ఆల్రెడీ మన చాలా ఏరియాస్లో బనానా స్టెమ్ మళ్ళీ రెగ్యులర్గా ఎలా కర్రీ చేసుకుంటారో అలా కర్రీ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
It is very effective.
Okay. okay.
Plus ఇంకోటి kidney kidney ప్రాబ్లం ఉన్న వాళ్ళకు ఈ సొరకాయ రెగ్యులర్గా మేము మా పేషెంట్స్కి ఇస్తాం.
హ్మ్.
ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందమ్మా ఇది.
ఓకే.
So not only kidney patients, మేము హార్ట్లో బ్లాక్స్ ఉన్నా, హై కొలెస్ట్రాల్ ఉన్నా, మన ఒకతనికి ట్రైగ్లిజరైడ్స్ నాలుగు వందల యాభై అయింది, మేము ఇదే ఇచ్చాం.
హ్మ్. హ్మ్.
ఒక వన్ ఒక ఫైవ్ డేస్ వరకు ఉదయం బ్రేక్ఫాస్ట్లో ఇదే, లంచ్లో కిచిడి, మళ్ళీ నైట్లో సూప్, ఓన్లీ ఇదే ఇచ్చేస్తాం, నథింగ్ ఎల్స్.
ఓకే. హ్మ్. ఓకే. సూపర్.
సో ఈ సొరకాయ అనేది కొంచెం చాలా బాగా పనిచేస్తుంది kidney పేషెంట్స్ కానీ హార్ట్ పేషెంట్స్ కానీ వెరీ వెరీ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
హ్మ్.
ఇంకోటమ్మా ఈ kidney పేషెంట్స్కు ఇది బెల్ పెప్పర్ అంటారు, క్యాప్సికమ్, చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
హ్మ్.
మేము సలాడ్ ఇస్తాం, ఒక ఆల్మోస్ట్ ఒక hundred hundred grams one fifty grams salad ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
దాంతో ఆనియన్, గార్లిక్, ఇది lettuce lettuce high fibre ఉంటుంది.
Cabbage. Okay. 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 ఇది క్యాబేజ్ లాగా అనిపిస్తుంది గదా!
లెట్యూస్ క్యాబేజ్ లాగానే ఉంటుంది కానీ క్యాబేజ్ కాదు, ఇది లెట్యూస్.
<chuckles> కాదు. కాదు. అవునవును.
ఇలా కదా సలాడ్స్లో వాడతారు.
సలాడ్స్‌లో వాడతారు. అవునవును.
మేము ఇది రా సలాడ్ ఇస్తాం. Lettuce very tasty also, very nutritious for the kidney patients.
Okay. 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 Okay.
ఇదైతే మీకు తెలుసు బీరకాయ.
In జనరల్‌గా మామూలుగా kidney పేషెంట్స్ క్యాబేజ్, టమాటాస్ తినొద్దంటారు.
This
నిజమేనా సార్?
టమాటా ఒక్కటి తీసుకోవద్దు కానీ క్యాబేజ్ తీసుకోవచ్చు, Lettuce తీసుకోవచ్చు, బీరకాయ తీసుకోవచ్చు, ఇది తీసుకోవచ్చు.
Okay sir. హ్మ్.
This is also very good. మనం Normal normal kidney వాళ్ళు లేకున్నా నార్మల్గా కూడా ఇలా మల్టీ మన మన కర్రీ ఎలా ఉండాలంటే ఐదు కలర్లు ఉండాలి.
Okay sir. హ్మ్. హ్మ్. అవునవును.
ఎంత కలర్స్ ఉంటే అంత యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి.
హ్మ్.
It's helpful for the patient also, not only for the kidney, for other problems also very very effective.
But for others. హ్మ్. అవును. సార్ ఇప్పుడు అవన్నీ కూడా మనం ఫుడ్ లాగా సలాడ్ లాగా తీసుకోవడం, లేకపోతే జ్యూస్ లాగా తీసుకుంటాం గదా! మరి వీటిని గూడా ఎలా తీసుకోవచ్చంటారు?
అమ్మ ఇది కూడా సలాడ్ లాగా తీసుకుంటాం మేము ప్రతిరోజు. మా హాస్పిటల్లో మాది క్యాంటీన్ ఉంది, క్యాంటీన్లో ఒక టెన్ మెంబర్స్ వర్క్ చేస్తారు.
ఓకే. హ్మ్.
We have experience dietitian also.
Okay.
So మేము kidney వాళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్, kidney పేషెంట్స్కి మేము సాల్ట్ ఇవ్వము అసలుకు.
హ్మ్. ఓకే. ఓకే.
సాల్ట్ లేకుండా ఫుడ్ ఎలా టేస్ట్ ఉండాలో we make very tasty tasty food.
హ్మ్. okay.
ఈ బ్రకోలీ కూడా మేము పేషెంట్స్కి సలాడ్లో ఇస్తాము, వెరీ ఎఫెక్టివ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి సాల్ట్ లేదు కాబట్టి ఒక న్యాచురల్ సాల్ట్ ఒకటి ఉంది, సాలికినోస్ అని, అది ఒక హర్బ్ అనమాట.
ఓకే. ఓకే.
అది వేస్తే సాల్ట్ ఫ్లేవర్ వస్తుంది కానీ సాల్ట్ రాదు, సోడియం ఉండదు.
ఓకే. ఫ్లేవర్ వస్తుంది గానీ సాల్ట్ ఉండదు.
కాబట్టి బాడీలో కూడా సాల్ట్, kidney పేషెంట్స్కి ఏంటంటే సాల్ట్ వాడద్దు.
బాడీలోకి గూడా సాల్ట్ వెళ్ళదు. ఓకే. ఓకే. సూపర్బ్.
ఇదన్నీ రాయిస్. ఒకవేళ ఎనీ వెజిటబుల్స్ మనం kidney పేషెంట్స్కి పొటాషియం ఉంటుంది కాబట్టి వాటర్లో బాయిల్ చేసి ఆ వాటర్ని తీసేసి కర్రీ లాగా వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ సలాడ్ అయితే డైరెక్ట్ వాడుకోవచ్చు.
ఓకే. ఓకే. అంటే మీ దగ్గర మోస్ట్లీ సలాడ్ అంతా direct raw material, raw food ఇచ్చేస్తారు. లేదు ఒకవేళ వాళ్ళు ఇంట్లో చేసుకోవాలి అనుకుంటే కూడా బాయిల్ చేసి ఆ బాయిల్ చేసిన పర్టికులర్ వాటర్ తీసి ఓకే.
రా ఫుడ్ ఇస్తాం, చేసుకోవచ్చు. వాటర్ వాటర్ తీసేయాలి, దానిలో కూడా పొటాషియం ఉంటుంది, దాన్ని తీసేసి మనం వాడుకోవచ్చు. మా క్లినిక్లో కూడా
బట్ సార్ ఇంట్లో వాడినప్పుడు వాళ్ళు మళ్ళీ సాల్ట్ వాడతారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు సార్?
సాల్ట్ వాడొద్దు. kidney పేషెంట్స్ వీలైనంత వరకు సాల్ట్ తగ్గించేసేసి దాంతో
కావాలంటే మీ దగ్గరకు వచ్చి మీరు అన్నటువంటి ఆ హెర్బ్స్ ఏవైతే
ఏదైనా సెలికనోస్ కానీ ఏదైనా కొంచెం ఒక one or two drops lemon వేసుకోవచ్చు. మేము దానిలో జింజర్ వేస్తాం, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ చేస్తాం.
okay okay
మేక్ it salt లేకుండా దాన్ని ఫుడ్ను ఎలా టేస్ట్ చేయాలో చేసేస్తాం.
okay ఓకే
బెస్ట్ ఏంటంటే kidney పేషెంట్స్కు అంబలి తీసుకోవడం వల్ల చాలా అద్భుతాలకు పనిచేస్తుంది.
హ్మ్. Okay okay super sir.
Thank you.
So మొత్తానికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా మీరు ఇంత సింపుల్గా ఇంట్లో ఉండే చిట్కాలు చెప్తూ
ప్లస్ ప్లస్ మేము మెడిసిన్స్ కూడా ఇస్తాం.
Okay okay.
Plus homeopathic imported drops ఉంటాయి, జర్మనీ డ్రాప్స్ ఉంటాయి, kidney బ్లాడర్ డ్రాప్స్ ఉంటుంది, అల్బినోరియా డ్రాప్స్ ఉంది, చాలా రకాల మెడిసిన్స్ కూడా ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
దీంతో పాటు మేము మెడిసిన్స్ కూడా వాడతాం. అట్లా మసాజ్ వాడతాము.
ఓకే. ఓకే.
kidney అంటే మాది ఇంటిగ్రేటెడ్, అంటే kidney గురించి అలాంగ్ విత్ the food మేము ఒక చాలా రకాల ట్రీట్మెంట్ చేస్తాం.
హ్మ్. అంటే ఫిజికల్గా కానీ అన్ని రకాలుగా న్యాచురల్ ట్రీట్మెంట్ ఉంటుంది మీ దగ్గర.
కాబట్టి ఆ ప్లస్ మా దగ్గర అన్నిటికన్నా ముఖ్యమైనది అంటే మా దగ్గర ఒక వెల్ ట్రైన్డ్ యోగా మాస్టర్ ఉన్నాడు. మేము kidney యోగా చేపిస్తాం.
ఓకే. ఓకే.
ప్రతి పేషెంట్కు two hours three hours కూర్చోపెట్టేసి kidney yoga చేపిస్తాం.
okay. okay.
దానివల్ల ఏదైతే కిడ్నీస్ are not functioning దాన్ని మేము రిజనరేట్ చేస్తాం.
ఓకే. హుహు.